రీతిగా అయితే బ్యాప్టిజం యోహాను నా వెనుక వచ్చేవాడు ఆత్మతోనూ అగ్నితోనూ అభిషేకిస్తాడు, లేదంటే బ్యాప్టిజం ఇస్తాడని చెప్పాడో ప్రియమైన బిడ్డలారా, అదే రీతిగా ప్రభు పరలోక ఆరోహణమైన తర్వాత పెంతుకో దినం నందు పరిశుద్ధాత్మ ఆ యొక్క 120 మంది మీద దిగి వచ్చినది. ఆ దినం నుంచి ఈ యొక్క అగ్ని మండుతూనే ఉంది. ఈ లోకంలో అనేక మంది మండిస్తూ ఉంది. అగ్ని యొక్క స్వభావం ఏంటిదంటే అపవిత్రత అంతా, పనికి మాలదంతా కాల్చివేస్తుంది, చెత్త అంతా కాల్చేస్తుంది, పరిశుద్ధపరుస్తుంది, పవిత్రపరుస్తుంది. ప్రియమైన బిడ్డ, ఆ దినం ఈ దినము కూడా సంఘం లేదు, పరిశుద్ధాగ్ని ఎందుకు ఉంది? మండుతూ ఉంది, ప్రతి ఒక్కరిని మండిస్తూ ఉంది. అందుకే యేసు ప్రభువు తను అన్నాడు, ఇప్పటికే మండాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు. పరిశుద్ధ అగ్ని, దాని అర్థం ఏంటంటే ఆనాడు ఆది అపోస్తులు ఏ ఆత్మ అగ్ని ద్వారా నడిపించబడ్డారో, ఏ పరిశుద్ధాగ్ని ద్వారా నడిపించబడ్డారో, అదే రీతిగా ప్రతి విశ్వాసి కూడా ఆ పరిశుద్ధ ఆత్మతో నింపబడి, అగ్ని చేత నింపబడి ఏం చేయాలి? నడిపించబడవలసిన వారుగా ఉన్నారు. కానీ ఇందులో అనేక రకాల అన్ని అగ్ని ప్రపంచంలో మండుతూ ఉందండి. తన విశ్వాసంలో నిజమైన అగ్ని లేదు. చాలా మంది లౌకిక సంబంధమైన అగ్ని. అందుకే బాగా అర్థం చేసుకోవాలి, దేవుని అగ్ని ఏంటిది, అన్ని అగ్ని ఏంటిది, అర్థమైందండి? అందుకే ఒక వ్యక్తి నిత్య పరిశోధన పొందిన వ్యక్తి నిత్యం ఏం చేయాలి? దేవుని వాక్య ప్రకారం పరిశీలన చేసుకుని జీవించాలి. అనేక మంది అన్య భాషలు మాట్లాడుతున్నారు, కానీ అగ్ని వరం లేదు, లౌకికత్వం కనబడుతుంది, చాలా ప్రత్యేకత లేదు. అనేక లోకనుసరించి నడుస్తూ ఉన్నారు. నేను అన్య భాష మాట్లాడుతున్నాను కదా అనుకుంటారు, కానీ ప్రియులారా, నిజమైన అగ్ని వేరు, అన్ని అగ్ని వేరు. ఇదిలో అనేక మంది అన్ని అగ్ని కూడా పనిచేస్తుంది. అనేక మంది విశ్వాసంలో, అనేక మంది సేవకుల్లో ఏం చేస్తుంది? అన్ని అగ్ని పనిచేస్తుంది. అందుకే ఏదైతే ఏముందిలే, చూడండి, ఈ యొక్క అహరోను కుమారులు ఏదైతే ఏముందిలే, ఇందులో చాలా మంది తప్పేముంది, అది చేస్తే ఏముంది, ఇది చేస్తే ఏముంది. నిజమైన పరిశుద్ధాత్మ అగ్ని అయితే ఏం చేస్తుంది? ప్రతి దాన్ని ఖండిస్తుంది. ఈ తప్పు ప్రతి పాపాన్ని ఖండిస్తుంది, ప్రతి లౌకికత్వాన్ని ఖండిస్తుంది, ప్రతి అపవిత్రతని ఖండిస్తుంది. ఏది కూడా ఏమో కాదులే పోన్లే అని దేని విడిచిపెట్టదు. ఇది బాగా అర్థం చేసుకో. ఒక వ్యక్తిలో పరిశుద్ధం ఉన్నట్లయితే నిత్యం ఆ పరిశుద్ధం ఏం చేస్తుందంటే నిత్యం నిన్ను ఖండిస్తూనే ఉంటుంది, నిన్ను కాలుస్తూనే ఉంటుంది. అంటే ప్రతి పాపాన్ని, ప్రతి అపవిత్రతను, ప్రతి చిన్న ఆలోచనను, ప్రతి తలంపులను, ప్రతి ఉద్దేశాన్ని ఏం చేస్తుంది? తప్పు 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 అని ఏం చేస్తుంది? నువ్వు ఏం చేస్తుంది? కాల్చి వేస్తూ ఉంటుంది. ఇది అసలు పరిశుద్ధాత్మ. అందుకంటే దేవుని ఆత్మ ఏంటంట పాపములు ఒప్పించేటువంటి ఆత్మ, సర్వశక్తిములు నడిపించే ఆత్మ ఇది. ప్రతి ఒక్క అపవిత్రత కాల్చివేసేటువంటిది. నిజమైన పరిశుద్ధాత్మ అగ్నితో ఎవరైతే ఉన్నారో ప్రియులారా, వారు ఏదైనా చిన్న పొరపాటు చేస్తున్నా కూడా నెమ్మదిగా ఉండలేరు, నెమ్మదిగా ఉండలేరు. అర్థమవుతుందండి? పరిశుద్ధాత్మ నిజమైన అగ్ని ఎవరైతే ఉందో వారు ఏమవుతుంటారు ప్రియులారా? తమ జీవితం అనుదినం సమర్పించుకుంటారు. ప్రభు తమతో మాట్లాడే ప్రతిదానికి, ప్రభువా అవును ఈ బలహీనతను నేను కాల్చే ప్రభు, శుద్ధి చేయి, పరిశుద్ధపరచు, పవిత్రపరచమని. ఎందుకంటే మనం ఈ దినం మనమే బలిపీఠం మీద మనం కాల్చబడుతున్నాం. అందుకే రోమీయులకు రాసిన పత్రికలు మనం చదువుతాం 12వ అధ్యాయంలో ఏంటంటే, సజీవ యాగము మీ శరీరం ఏం చేయండి, సమర్పించుకోండి. ప్రతి శరీర క్రియను కాల్స్తూ ఉంది, ప్రతి శరీర స్వభావం అగ్నితో కాల్చేస్తుంది. కానీ ఏం కాదు, ఇది చిన్నదే కదా, ఇది తప్పే కదా, ఏం కాదు. చాలా పాస్టర్లు ఏమంటారు, తప్పే కదా, అదేం కాదులే బ్రదర్, ఏం కాదు, ఏం కాదు, ఎవరుంటారండి అంత భక్తిగా, ఏం కాదులే, ఏం కాదులే, ఏం కాదులే, కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు లోకంలో. పాపంతో కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు, మరి అన్య భాషలో మాట్లాడుతూ ఉంటారు. ఇదిలో అలాంటి అన్య అగ్ని చాలా మందిలో పనిచేస్తుంది.